యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. మార్కు సువార్త 15వ అధ్యాయము 42వ వచనం నుంచి మార్కు సువార్త 16వ అధ్యాయము 8వ వచనం వరకు. 15వ అధ్యాయంలో ఆయన సమాధి గురించి మనం చూడొచ్చు. 16వ అధ్యాయంలో ఆయన పునరుద్ధానం గురించి మనం చూడొచ్చు. 42వ వచనంలో అప్పటికే సాయంకాలం అయిపోతా వచ్చింది కనుక మరుసటి రోజు సబ్బాతు దినం గనక వాళ్ళు ఏర్పాట్లన్నీ చేసుకోవాలి. అంటే సబ్బాతు శుక్రవారం సాయంకాలం 6 గంటలకి ఆరంభమైపోద్ది కనుక 6 గంటలు శుక్రవారం సాయంత్రం 6 గంటల తర్వాత వాళ్ళు వంటలు చేసుకోకూడదు, వాళ్ళు ముఖ్యమైన పనులు ఏవి చేసుకోకూడదు. కనుక ఆ పనులన్నీ వాళ్ళు శుక్రవారం దినము సాయంత్రం 6 లోపలే చేసేసుకునేవారు. ఈ పనులన్నిటికీ వాళ్ళు సిద్ధపడేవారు. అందుకే దీన్ని సిద్ధపాటు దినము అని అంటారు. ఇట్లా యేసుక్రీస్తు ప్రభువారు శిలువ మీద ప్రాణం పెట్టింది సాయంత్రం 3 గంటలకి. ఇప్పుడు సాయంత్రం 6 గంటలకి సబ్బాత్ ఆరంభం అయిపోద్ది కాబట్టి 3 గంటల లోపలే యేసు ప్రభువారి సమాధి అయిపోవాలి. ఇంత హడావిడిగా చేసే ఈ పనుల్ని మనము చూస్తారావచ్చు. మెటికి ఈ అర్మతే యోసేపు ఈయన సన్హెద్రిన్ సభలో ఒక చాలా ముఖ్యమైన వ్యక్తి. ఈ వ్యక్తి పిలాతు దగ్గరికి వెళ్ళి, ఈ వ్యక్తి దేవుని రాజ్యం కొరకు ఎదురు చూస్తా వచ్చాడు. ఈయన పిలాతు దగ్గరికి వెళ్ళి నాకు యేసు ప్రభు శవం ఇస్తారా అని అడుగుతా వచ్చాడు. వాస్తవంగా యెషయా 53లో మనం చూసినట్లయితే ఆయనని దుష్టులతో పాటు ఆయన సమాధి నిర్ణయించబడతా వచ్చింది. అంటే ఆ దినంలో సిలువ వేసేటప్పుడు ఈ సిలువ వేయబడుతున్న వ్యక్తి అతడు మ్రాను మీద వ్రేలాడి తీయబడతాడు కాబట్టి అతన్ని శాపగ్రస్తుడిగా ఇశ్రాయేలీలు చూసేవారు. అతన్ని శాపగ్రస్తుడిగా ఎప్పుడైతే ఇశ్రాయేలీలు చూస్తారో ఇంకా ఆ వ్యక్తిని మావోడు, మా కొడుకు, మా భర్త అని చెప్పి స్వీకరించడానికి అంత ఇష్టపడరు. ఆ కారణమును బట్టి రోమీయులు ఇక సిలువ వేయబడిన వాళ్ళందరికీ వరుసగా ఒకరి తర్వాత ఒకళ్ళు వాళ్ళందరికీ సామూహిక సమాధి చేసేవాళ్ళు. కనుక యేసు ప్రభువారిని సిలువ వేసినప్పుడు ఆయనకు కూడా ఆ దుష్టులందరితో పాటు, అంతకు మునుపు సిలువ వేయబడతా వచ్చిన ఖైదీలందరితో పాటు యేసు ప్రభువారికి కూడా సిలువ వేయబడాలి అనే నిర్ణయం విడుదల అవ్వంగానే వెంటనే ఆయనకి సమాధి కూడా ఆ స్థలంలో నియమించబడతా వచ్చింది. కానీ ఈ అర్మతే యోసేపు దేవుని ద్వారా దర్శించబడిన వాడై నిజముగా దేవుని రాజ్యాన్ని వెతుకుతున్నాడు కాబట్టి ఆయన ధైర్యముగా వచ్చి యేసు ప్రభు శరీరాన్ని తీసుకొని వెళ్ళడానికి ఇష్టపడతా వచ్చాడు. పిలాతు చాలా ఆశ్చర్యపోతా వచ్చాడు. ఇంత త్వరగా చచ్చిపోయాడా? ఇంత టీవీతో మాట్లాడాడు, ఇంత డిప్లామెటిక్ గా ఉన్నాడు, ఇంత గంభీరంగా ఉంటున్న ఈ యేసు ఇంత త్వరగా చచ్చిపోయాడా అని చెప్పి ఆశ్చర్యపోతా వచ్చాడు. ఎందుకంటే ఆ దినముల్లో సిలువ మీద ఒకవేళ చనిపోకుండా ఆ వ్యక్తిని గనక దించితే ఇంకా దానికంటే అవమానం ఇంకోటి లేదు ఈ రోమా సైనికులకి. కనుక వాళ్ళు ఒకటికి 2 సార్లు ఈ వ్యక్తి చచ్చిపోయాడా లేదా నిర్ధారించిన తర్వాతే ఆ శవాన్ని కిందకి దించేవాళ్ళు. అందుకే పిలాతు ఇది నిజమా కాదా అని చెప్పి తను ఈ శతాధిపతిని అడుగుతా వచ్చాడు. శతాధిపతి కూడా అవును నిజమే అని అన్నప్పుడు అప్పుడు అరిమతయియ యోసేపుకి ఆయన శరీరాన్ని అప్పగిస్తా వచ్చారు. ఈ అరిమతయియ యోసేపు ఆయన శరీరాన్ని సన్నపు నారబట్టలో ఆయన చుట్టి దాన్ని బండలో తొలచబడిన ఒక సమాధిలోనికి తీసుకొని వెళ్ళి పెడతా వచ్చారు. ధనవంతులు ఇలాంటి సమాధులు తొలిపించుకునే వాళ్ళు. ఇలాంటి పెద్ద సమాధులు ఎవరైతే తొలిపించుకునే వాళ్ళు దాంట్లో ఆరంభము ఒక చిన్న గది ఉండేది. ఆ గది దాటిన తర్వాత కొంచెం ఎత్తులో, అంటే ఒక ఫీటు 2 ఫీట్ల ఎత్తులో లోపలికి వెళ్తే అక్కడ ఆ సమాధిని పెట్టే ఒక 6-7 అడుగుల పొడుగు అసలు సమాధిని పెట్టే స్థలం ఉంటా వచ్చింది. కనుక యేసు ప్రభువారిని అక్కడ తీసుకొని వెళ్ళి వాళ్ళు పెట్టేసి ఆ తర్వాత బయటకు వస్తా వచ్చారు. 16వ అధ్యాయానికి ఎప్పుడైతే వస్తామో అక్కడ సబ్బాతు దినము అయిపోయిన తర్వాత అనే మాట చూస్తా రావచ్చు. అంటే సబ్బాతు దినము శనివారము సాయంకాలము 6 గంటలకు ఇంచుమించు అయిపోతుంది. అయిపోయిన తర్వాత దుకాణాలన్నీ అప్పుడు తీస్తారు. దుకాణాలు తీయంగానే వెంటనే అక్కడ ఉంటున్న మరియ మగ్దలేను, ఆ తర్వాత యాకోబు తల్లైన మరియ, సలోమి వీళ్ళు వెళ్ళి ఈ చాలా విలువైన అచ్చ జటామాంసులు, ఆ తర్వాత సుగంధ ద్రవ్యాలు ఇవన్నీ తీసుకుంటా వచ్చారు. ఇశ్రాయేలీలు ఎవ్వరు కూడా వాళ్ళ శవాలకి ఎంబామింగ్ చేయించరు. అంటే అది నిలవ ఉండాలని, ఆ శరీరం కుళ్ళిపోకూడదని ఇలాంటివి ఏ మాత్రం ఏర్పాట్లు ఇశ్రాయేలీలు ఎప్పుడూ చేయరు. అయితే వీళ్ళు ఈ యొక్క సుగంధ ద్రవ్యాలు తీసుకొని వెళ్ళడానికి గల కారణం ఏంటి అని అంటే, ఈ దినముల్లో ఎవరన్నా చనిపోతే ఎట్లయితే దండలు వేస్తూ ఉంటున్నారు, దండలు ఆ శవం కుళ్ళిపోకుండా ఆపడానికి వేయట్లేదు. ఆ వ్యక్తి మీద ప్రేమతోనో అభిమానంతోనో ఆచార రీతిగా ఏదో దండలు వేసుకుంటా ఉంటారు వాళ్ళ ఆప్యాయతని చూపించడానికి. అట్లానే వీళ్ళు కూడా ఇవన్నీ తీసుకొని వెళ్ళడంలో యేసుప్రభు వారి శరీరం కుళ్ళిపోకుండా ఉండడానికి కాదు, కానీ వారి ఆప్యాయతని చూపించడానికి వారు ఈ పని చేస్తూ ఉంటున్నారు. అంతేకాకుండా వాళ్ళు యేసు ప్రభుకి ఇవి ఎందుకు తీసుకొని పోతా ఉంటున్నారంటే అప్పటికే ఇంచుమించు 3 దినములు అయిపోతా వచ్చాయి కాబట్టి ఆ వాసన, ఆ దుర్వాసన తగ్గించడానికి వాళ్ళు ఈ సుగంధ ద్రవ్యాలు తీసుకొని పోతున్నారు తప్ప యేసు ప్రభువారి శవం కులిపోకుండా ఉండడానికి వీళ్ళు ఏమాత్రం తీసుకొని పోవట్లేదు. అంతేకాకుండా ఆయన తిరిగి లేస్తాడని వీళ్ళకి మాత్రము ఆలోచన లేదు. ఎందుకంటే ఆయన తిరిగి లేచే పని అయితే వీళ్ళు ఈ సుగంధ ద్రవ్యాలు తీసుకొని, ఇంత ఖరీదైన సుగంధ ద్రవ్యాలు వీళ్ళు తీసుకొని వెళ్ళేవారు కాదు. అయినప్పటికీ వీళ్ళు ఆదివారం ఉదయకాలంలో లేచి వీళ్ళు సమాధి వైపు బయలుదేరుతా వచ్చారు. మధ్యలో గుర్తొచ్చింది, ఈ పెద్ద రాయిని మా కోసం ఎవరు దొర్లిస్తారు? అయితే వాళ్ళు అక్కడికి వచ్చినప్పటికి ఆ రాయి అప్పుడే దొర్లించబడతా వచ్చింది. ఆ రాయి యేసుప్రభు బయటకు రావడానికి ఏమాత్రం దొర్లించలేదు. ఎందుకంటే యేసుప్రభు వారి మహిమా దేహంతో ఆయన గదికి తలుపులు వేసినప్పటికీ లోపల ప్రత్యక్షమవుతా వచ్చాడు తన శిష్యులకి. అట్లానే ఆయన ఏమాత్రము కూడా బయటకు రావడానికి ఈ రాయి తొలగించబడలేదు, కానీ బయట ఉంటున్న శిష్యులు లోపలికొచ్చి యేసు తిరిగి లేచాడని చూడడానికి రాయి తొలగించబడతా వచ్చింది. రాయి యేసు బయటకు రావడానికి కాదు, కానీ శిష్యులు లోపల రావడానికి తొలగించబడతా వచ్చింది. ఈ స్త్రీలు రాయి తొలగించబడడం చూసి లోపలికి వెళ్తా వచ్చారు. అప్పుడు లోపల తెల్లటి వస్త్రాలు వేసుకున్న ఒక దేవదూత తనతో ఇక్కడైతే మార్కు మనుషుడు అని రాస్తారు, అయితే మత్తయి సువార్తలో చూసినట్లయితే దేవదూత అని రాస్తా ఉంటున్నారు. ఆయన చెబుతా ఉంటున్న మాట, ఇదిగో ఆయన లేపబడ్డాడు. లేపబడ్డాడు అని అంటే దేవుడు ఆయన లేపుతా వచ్చాడు. పరిసయ్యులు ఏదైతే అన్నారో దేవుడు రక్షిస్తాడేమో చూడండి, వాస్తవంగా దేవుడు వచ్చి యేసుక్రీస్తు ప్రభు వారిని మరణం నుంచి రక్షించినట్టు మనము చూడొచ్చు. అంతేకాకుండా ఆయన అంటున్నాడు, మీరు ఏం ఆశ్చర్యపోవద్దు, ఎందుకు ఇక్కడే కదా ఆయనను పరుండబెట్టింది, చూడండి ఆయన లేడు, ఆయన ఇక్కడ లేడు. సమాధుల్లో ఆయన వెతకని అవసరం లేదు, ఒక దేశానికి వెళ్ళి ఆయనను వెతకని అవసరం లేదు, ఎక్కడికో వెళ్ళి మనం ఆయనను వెతకాల్సిన అవసరం లేదు, ఆయన ఎక్కడా లేడు. ఆయన తన లేఖనానుసారంగా తిరిగి లేచాడు కాబట్టి మనం ఎక్కడుంటే మనకు అక్కడ అందుబాటులో ఉన్నాడు. ప్రభుని కలవడానికి మనం ఎక్కడికో వెళ్ళనవసరం లేదు. ప్రభుని కలవడానికి మందిరానికి కూడా, అంటే మందిరంలోనే ప్రభు దొరుకుతాడని అనుకోని అవసరం లేదు. ప్రభు ఒక స్థల పరిమితిని దాటి ఆయన నిజముగా ఆయనకు మొరపెట్టే వారు అందరికీ సమీపంగా ఉన్నట్టు మనము చూడొచ్చు. ఇక్కడ ఆడవాళ్ళని ఆ సంస్కృతిలో ఎన్నడూ ఈ వర్తమానం తీసుకొని వెళ్ళే వాళ్ళగా ఉపయోగించే వాళ్ళు కాదు. ఎందుకంటే ఈ ఆడవాళ్ళని నమ్మకమైన వాళ్ళుగా చూసేవారు కాదు. అయితే ఇక్కడ దేవుని దూత ఆడవాళ్ళనే పంపిస్తా వచ్చారు. అయితే ఈ ఆడవాళ్ళు తీసుకొని వెళ్ళిన ఈ వర్తమానం శిష్యులు వచ్చి మళ్ళీ చూస్తా వచ్చారు. వాళ్ళు ప్రపంచానికి వర్తమానాన్ని తీసుకొని వెళ్తా వచ్చారు. యేసుప్రభు వారు అంతకు ముందే చెప్పినట్టు, గలిలయలో నేను వాళ్ళని కలుస్తాను అని చెప్పినట్టే ఆయన ముందే వారిని కలవడానికి వెళ్తా వచ్చాడు. ప్రత్యేకంగా పేతురికి వర్తమానం ఇస్తా ఉంటున్నాడు. పౌలు కూడా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయంలో పేతురికి ప్రత్యక్షంగా ప్రభు ప్రత్యేకంగా పరిచయమయ్యాడు అనే మాటని కూడా ఆయన ప్రస్తావించడం చూడొచ్చు. మెటికి వీళ్ళు చాలా భయపడిపోతా వచ్చారు. ఎందుకు వీళ్ళు అంత భయపడిపోతా వచ్చారు అని అంటే, యేసుప్రభు వారు ఎట్లయితే ఈ గాలిని సముద్రాన్ని ఆపినప్పుడు జనము తన శిష్యులు భయంకరంగా భయపడిపోతా వచ్చారో, అట్లానే ఇప్పుడు కూడా యేసు ప్రభువారి తిరిగి లేచిన ఆ అధికారము, ఆ స్థాయి, ఈ విడ్డూరమైన విషయాలు చూసి వాళ్ళు బహుగా భయపడతా వచ్చారు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, నీవు సజీవుడివి, నిత్యము మాకు తోడుగున్నావు. ఈ విశ్వాసంతో మేము సాగిపోయి మా శేష జీవితాలు నీ కోసం జీవించి దేవా, సత్యమేదో అసత్యమేదో గుర్తెరిగి నాణ్యత కలిగి జీవించే కృపను అనుగ్రహిస్తున్నాం. యేసు ప్రభు మా రక్షకుడు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.